ప్రకాశం జిల్లా దర్శిలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ బండ్ల ప్రదర్శనకు భారీగా రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
రైట్, thank you అండి. గౌరవ పెద్దల కార్యక్రమానికి ఇచ్చేసి
ఆహా! గట్టిగా క్లాప్స్, కేకలు. మీరు చప్పట్లు కొడితే తాడేపల్లి జగన్ ఉన్నటువంటి అక్కడికి వినపడాల.
అక్కడికి వినపడాల సౌండ్.
గట్టిగా క్లాప్స్, గట్టిగా కేకలు.
Right, thank you అండి.
సందడి సందడి.
పండుగ సందర్భంగా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నేతృత్వంలో సంక్రాంతి ముందే వచ్చిందనే విధంగా గొప్ప కార్యక్రమాన్ని, జాతీయ ఎడ్ల పందాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ప్రజలు ఈరోజు తండోపతండాలుగా వచ్చి కార్యక్రమంలో పాల్గొనటం చాలా ముదావహంగా కూడా భావిస్తూ ఉన్నాం. కార్యక్రమానికి రైతాంగం, యువకులు ఉల్లాసంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. సమాజంలో అనేక గొప్ప కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉండి పండుగ దినాల్లో ఉల్లాసంగా రైతాంగాన్ని తట్టిలేపే విధంగా రైతులు
రెండవ జత అయినటువంటి
గొప్పగా పూజించుకునే
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు, అమరావతి మండలం, గుంటూరు జిల్లా కంబాయి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు.
మరి ఎడ్ల పందాలను ఏర్పాటు చేయడం అనేది ఒక గొప్ప ఆలోచన. దాన్ని అనుగుణంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది చాలా గొప్ప కార్యక్రమం భావిస్తూ నాతో పాటు మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారు.
హలో, దయచేసి మైక్ ఆపండి, 2 నిమిషాలు ప్రెస్ మీట్ జరుగుతుంది, దయచేసి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.